Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి అదిరిపోయే శుభార్త అయితే వచ్చిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాజకీయ పార్టీలు తమ తమ మేనిఫెస్టోలు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఇప్పటికే సో డ్వాక్రా మహిళలకి, వృద్ధులకి, విద్యార్థులకి కూడా కొన్ని పథకాలు అయితే యాడ్ చేసి ఈసారి మేనిఫెస్టోలు అయితే ప్రిపేర్ చేసి తీసుకురావడం జరిగిందండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే పెన్షన్దారులకి అయితే వైసీపీ పార్టీ మూడు వేల ఐదు వందలు అయితే పంపిణీ చేయబోతుందండి. ఇక టీడీపీ పార్టీ చూసుకుంటే కనుక నాలుగు వేలు అయితే పెన్షన్ పంపిణీ చేయబోతుంది. ఏప్రిల్ గడిచిన ఏప్రిల్ నుంచి కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తామని అయితే వీడు పేర్కొంటున్నారండి. సో ఏప్రిల్, మే, మనకి జూన్ నెలకు సంబంధించి మూడు నెలల పెన్షన్ ఒకేసారి అందిస్తామని కూడా పేర్కొనడం అయితే జరుగుతుందండి. ఇక నాలుగు వేలు పెన్షన్ కోసం అదేవిధంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో హర్షణీయంగా అయితే భావిస్తున్నారండి. ఇక పెన్షన్దారులకి దివ్యాంగులు అయితే కనుక ఆరు వేలు, హండ్రెడ్ పర్సెంట్ డిజబిలిటీ ఉంటే పదిహేను వేలు పంపిణీ చేస్తామని ఇక్కడ పేర్కొనడం అయితే జరిగిందండి టీడీపీ మేనిఫెస్టోలో. ఇక డ్వాక్రా మహిళలు చూసుకుంటే వైసీపీ పార్టీ చూసుకుంటే సున్నా వడ్డీ పథకాన్ని అయితే మూడు లక్షల దాకా తీసుకొచ్చిందండి. టీడీపీ పార్టీ చూసుకుంటే పది లక్షల దాకా సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తామని అయితే ఇక్కడ పేర్కొనడం జరిగిందండి. ఇంటి స్థలాల విషయాల్లో రెండు సెంట్లు స్థలం అయితే సిటీలో కేటాయిస్తాం, విలేజెస్లో అయితే మూడు సెంట్లు ఇస్తామని టీడీపీ పార్టీ మేనిఫెస్టోలో అయితే పేర్కొనడం అయితే జరిగిందండి. ఇక వైసీపీ గతంలో చూసుకుంటే మనకి ముప్పై లక్షల ఇల్లు ఆల్రెడీ ఇచ్చిందండి. సో ఇంకా కూడా వాళ్ళకైతే స్థలాలు మంజూరు చేస్తూ ఉన్నారు. ఇక టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే కనుక గతంలో ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలన్నీ కూడా మేమే కట్టించి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటున్నట్లయితే పేర్కొనడం అయితే జరిగిందండి. సో మొత్తం మీద ఎలక్షన్ పోలింగ్ టైం అయితే మనకి దగ్గరికి అయితే వచ్చిందండి. ఇక రిజల్ట్స్ కూడా జూన్ నాలుగో తారీఖున అయితే రానున్నాయి. సో ఏపీలో ఏ పార్టీ వచ్చినా సరే ఈసారి మటుకు ప్రజలకైతే సంక్షేమ పథకాలు అయితే అవకాశం అయితే చాలా ఎక్కువ అయితే ఉందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, కుడితే మీ ఫ్రెండ్స్ ప్లాన్ కూడా షేర్ చేయండి.